నేపాల్ హిమాలయాల మధ్యలో ఉన్న ఒక చిన్న దేశం. కానీ ఇప్పుడు ఈ దేశం ఒక పెద్ద విప్లవానికి వేదిక అవుతుంది. సోషల్ మీడియా బ్యాన్తో మొదలైన నిరసనలు ఇప్పుడు ప్రధానమంత్రి రాజీనామాకు దారితీశాయి. అసలు నేపాల్లో ఏం జరిగింది? ఈ కదలిక వెనుక ఉన్న శక్తి ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్ట్ చివరిలో నేపాల్ ప్రభుత్వం అకస్మాత్తుగా Facebook, Instagram, WhatsApp, YouTube, Twitter వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ను బ్యాన్ చేసింది. కారణం సోషల్ మీడియాలో యువత అవినీతి, బంధుప్రీతి, నిరుద్యోగంపై గళమెత్తడం. కానీ ఈ నిర్ణయం ఒక చెలరేగిన మంటలా మారింది. వేలాది విద్యార్థులు, ఉద్యోగార్థులు రోడ్లపైకి వచ్చి నిరసనలు ప్రారంభించారు. శాంతియుతంగా మొదలైన నిరసనలు క్రమంగా హింసాత్మకంగా మారాయి. భద్రతా దళాలతో ఘర్షణలు జరిగాయి. దురదృష్టవశాత్తు పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. వందలాది మంది గాయపడ్డారు. నేపాల్ అంతా ఒక్కసారిగా కలకలం రేపింది. తీవ్రమైన ఒత్తిడితో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. సోషల్ మీడియా నిషేధం ఎత్తివేయబడింది. మరణించిన కుటుంబాలకు పరిహారం, గాయపడిన వారికి ఉచిత వైద్యం, పదహైదు రోజుల్లో విచారణ కమిటీ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. కానీ ప్రజలకు ఇది సరిపోలేదు. ప్రధానమంత్రి కెపి శర్మ ఓలీ రాజీనామా చేశారు. హోంమంత్రి, ఆరోగ్య మంత్రి, వ్యవసాయ మంత్రి సహా పలువురు మంత్రులు, ఎంపీలు కూడా పదవులు వదిలేశారు. ఇది కేవలం ఒక నాయకుడి రాజీనామా కథ కాదు, ప్రజలు కోరుకున్న ఒక కొత్త మార్పు సంకేతం. నేపాల్లో పరిస్థితి ఇంకా ఉద్రిక్తంగానే ఉంది. కాఠ్మండు విమానాశ్రయం మూసివేయబడింది. అనేక విమానాలు లక్నో, ఢిల్లీకి మళ్లించబడ్డాయి. కాఠ్మండు, లలిత్పూర్లో కర్ఫ్యూ విధించబడింది. ఆర్మీని కూడా రంగంలోకి దించారు. నిపుణులు చెబుతున్నది ఒక్కటే, ఇది కేవలం సోషల్ మీడియా సమస్య కాదు, ఇది ఒక తరం మార్పు కోసం చేస్తున్న పోరాటం. బంగ్లాదేశ్, ఇండోనేషియా వంటి దేశాల్లో కూడా యువత ఉద్యమాలు ఇలాగే పెరుగుతున్నాయి. రెండు వేల ఎనిమిది నుండి ఇప్పటి వరకు నేపాల్లో పదమూడు ప్రభుత్వాలు కూలాయి. ఈ నిరసనలతో కొత్త రాజకీయ యుగానికి నాంది పలకవచ్చని భావిస్తున్నారు. ఒక చిన్న సోషల్ మీడియా బ్యాన్ దేశం మొత్తాన్ని కుదిపేసింది. ప్రజల శక్తి ముందు ప్రభుత్వం తలవంచింది. ఇది కేవలం ఒక రాజీనామా కాదు, ఒక కొత్త మార్పు కోసం మొదలు. మీ అభిప్రాయం ఏమిటి? నేపాల్ యువత ఉద్యమం నిజంగా రాజకీయ వ్యవస్థను మార్చగలదా? లేక ఇది కూడా మరో తాత్కాలిక ఉద్యమమా? కామెంట్స్ లో మీ అభిప్రాయం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు.